குத்துவிளக்கெரிய கொட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்கழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திழவாய் மைத்தடங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தைனை போதும் துயிலெழ ஒட்டை காண் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் తత్తువ మండ్రుత్తకవేలో రెంబావా. గోదాదేవి పంతొమ్మిదవ నాటి బ్రాహ్మీ ముహూర్తంలో యథాప్రకారంగా తన వ్రత నియమానికి అనుగుణంగా మేల్కొని, మేలుకుందా? ఎవరు మేలుకుంటారు? నిద్రించిన వారు. ఈవిడ నిద్రించిందో లేదో తెలియదు. నిరంతరం భగవద్ధ్యానంలో మేల్కొనే ఉంటుంది, భగవత్ చైతన్యమునందు జాగృతమై ఉంటుంది. అయితే పక్క మించి లేవటం, ఇంట్లోంచి బయటికి రావడం అన్న వాటిని ఇక్కడ మేల్కొనడంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అలా వచ్చినటువంటి ఆవిడ ఇప్పటికీ మిగిలినటువంటి చెలులందరినీ నిద్రలేపుకుని ద్వారపాలకుణ్ణి, నందుణ్ణి, యశోదని, బలరాముణ్ణి వీళ్ళందరినీ నిద్రలేపి అక్కడ నందుడి ఇంటరా కృష్ణుడు లేడు అని చెప్పారేమో, తెలిసిందేమో. ఇక్కడ లేకపోతే అక్కడ ఉండి ఉండాలి, నీలాదేవి ఇంట్లో ఉండి ఉండాలి అని నీలాదేవి ఇంటికి వెళ్ళారు. వెళ్ళి నీలాదేవిని తలుపు తెరువమ్మా, పూలవాసనతో గుమగుమలాడేటటువంటి జుట్టు కలిగినటువంటి దానా, చేతికి ఉన్నటువంటి కంకణాలు గల్లు గల్లుమని మోత తీ మోత చేస్తూ ఉండగా ఎర్ర తామర పువ్వులాగా ఉన్నటువంటి చేతితో తలుపు తెరువు అని ప్రార్థించిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఎటువంటి సమాధానం రాకపోతే ఆవిడ్నే మళ్ళీ ప్రార్థన చేస్తున్నారు. ఏమ్మా, కుత్తు విళక్కెరియ కొట్టుక్కాల్, గుత్తి దీపాల వెలుగు చుట్టూ ప్రకాశిస్తూ ఉంటే ఏనుగు దంతాలతో చేయబడినటువంటి కోళ్ళున్న మంచం మీద ఐదు లక్షణాలు కలిగినటువంటి పక్క మీద నువ్వు శయనించి ఉన్నావు. ఇది మనకి ఎలా నిద్రించాలో శాస్త్రంలో చెప్పబడుతుంది అని చెప్పిన మాట ఇక్కడ ఎలా ఉండాలిట? పడుకునేటటువంటి పక్క సుఖంగా ఉండాలి అంటే చల్లదనం ఉండాలి, మెత్తదనం ఉండాలి, తెల్లదనం అంటే స్వచ్ఛంగా శుభ్రంగా ఉండాలి, ఎత్తుగా ఉండాలి, వెడల్పుగా ఉండాలి. ఈ ఐదు లక్షణాలు ఉన్నటువంటి మంచం మీద పడుకోవడం అన్నది భోగానికి చిహ్నం, అంతేకాదు సుఖంగా కూడా ఉంటుంది. ఈ ఐదు లక్షణాలు ఉండడంతో పాటుగా దీన్ని పంచశయనము అంటారు. ఈ ఐదు లక్షణాలు ఉన్నటువంటి పక్కనే. అంతేకాదు ఆ పడుకునేటటువంటి గదిలో దీపాలు ఉండాలి. ఆ దీపాలు ఈవిడి ఎట్లా ఉన్నాయట అంటే గుత్తి దీపాలు ఉన్నాయట. అంటే ఒకటే దీపం పెద్దదిగా వెలగకుండా చిన్న చిన్న దీపాలు, గుత్తులు గుత్తులుగా ఉండే దీపాలు. మనకి పూర్వకాలంలో కూడా దీపగుచ్చాలు అంటూ ఉండేవారు. అవి గుత్తులుగా ఉంటాయి. అంటే దాంట్లో ఏదైనా తైలం వేసి వెలిగించటానికైనా సరే, లేదంటే మణుల్లాంటివి పెట్టినా సరే, ఒక్కటే పెద్ద దీపం కాకుండా చిన్న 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 దీపాలు అనేకం పెడితే ఆ కాంతి కళ్ళకి ఇబ్బంది కలిగించకుండా సుఖం కలిగేటట్టుగా ఉంటుందట. అందుకని కొద్ది కాంతి కలిగి వెదజల్లుతూ ఉండేటటువంటి దీపాలు అనేకం ఒక గుత్తిగా ఉండి ప్రకాశిస్తూ ఉంటే, ఈ పంచశయనం ఐదు లక్షణాలు ఉన్నాయన్నాం కదా, ఎత్తుగా, వెడల్పుగా, తెల్లగా, మెత్తగా, చల్లగా ఉన్నది. ఇది ఎత్తుగా ఉండడానికి దేని మీద ఈ మంచం తయారు చేశారు అంటే ఏనుగు దంతాలు కోళ్ళు కలిగినటువంటిది. ఈ ఏనుగు దంతాల కోళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? అసలు ఎవరైనా ఏనుగు దంతంలో ఇంత ముక్క ఉంటే దాంతో ఇంత అలంకార వస్తువును తయారు చేసుకుంటేనే చాలా సంపన్నులు అని అర్థమవుతుంది. అట్లాంటిది మంచపు కాళ్ళుగా ఏనుగు దంతాలేమిటి అంటే, కువలయాపీడాన్ని సంహరించినప్పుడు అది నాలుగు దంతాలు ఉన్నటువంటి ఏనుగు కదా. ఆ నాలుగు దంతాలలో రెండు బలరాముడు, రెండు శ్రీకృష్ణుడు భుజాన వేసుకుని ఆ కంసుడి సభలో ప్రవేశించారు. అయిన తర్వాత వాటిని ఏం చేశారు? నీలాదేవికి మంచపు కోళ్లలా పెట్టుకోవడానికి బహుమానంగా ఇచ్చారట. అంటే ఇది కృష్ణుడి యొక్క పరాక్రమాన్ని సూచించేటటువంటి ఒకానొక జ్ఞాపిక లాంటివి ఈ ఏనుగు దంతాలు. అటువంటి ఏనుగు దంతాల కోళ్ళు కలిగినటువంటి మంచం మీద ఈ ఐదు మంచానికి ఉండవలసినటువంటి, అంటే పడుకునే పక్కకి ఉండవలసిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిపూర్ణంగా కలిగి ఉండి మంద్రమైనటువంటి కాంతి అక్కడ ప్రసరిస్తూ ఉండగా హాయిగా మంచం మీద సుఖంగా గుత్తులు గుత్తులుగా వికసిస్తున్న పూలని తలలో అలంకరించుకుని, ఈ గుత్తులుగా వికసించటం ఏమిటి? కొన్ని పూల గుత్తులు, చిన్న చిన్న పూలు పూసే గుత్తులు, ఆ గుత్తి తెచ్చుకుంటే ఇప్పుడు సాయంకాలం పెట్టుకున్నప్పుడు కొన్ని పువ్వులు ఉంటాయి, కొన్ని మొగ్గలు ఉంటాయి.
అర్ధరాత్రి కొన్ని మొగ్గలు విచ్చుకుంటాయి, సూర్యోదయ సమయానికి కొన్ని మొగ్గలు విచ్చుకుంటాయి. మొత్తం మీద ఆ గుత్తిలో ఉన్నవన్నీ ఏదో ఒక సమయంలో విచ్చుకుని పరిమళాన్ని కలిగింపచేస్తాయి. అటువంటి పూలు తలలో కలిగినటువంటి పూలగుత్తులు కలిగినటువంటి నీలాదేవి యొక్క స్తనాల మీద శరీరాన్ని ఆనించుకుని పరున్నాడట. ఎంత అద్భుతమైన దృశ్యమో చూడండి. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః అని ప్రతిరోజు మనం అమ్మని తలుచుకుని ధ్యానం చేసి నమస్కారం చేస్తామే. అందులో చెప్పిందేమిటి? నీళాతుంగస్తనగిరితటీ సుప్తము ఉద్బోధ్యం కృష్ణం. నీలాదేవి యొక్క ఎత్తైనటువంటి వక్షస్థలం మీద నిద్రిస్తూ ఉన్నటువంటి కృష్ణుణ్ణి నిద్రలేపడానికి అని తాను ఇవన్నీ చెప్పినట్టుగా చెప్పడం ఉంది. అంటే ఈవిడ మంచి మంచం మీద పడుకునుంది. ఆ మంచం మీద ఆవిడ గుండెల మీద కృష్ణుడు తన శరీరాన్ని ఆనించుకుని పడుకున్నాడు. ఆవిడ గుండెలే మెత్తని పట్టు దిండ్లుగా భావించుకుని అక్కడ పడుకుని ఉన్నాడు. అట్లా పడుకుని ఉన్నటువంటి కృష్ణ, నువ్వు నోరు విప్పి ఒక్క మాట మాట్లాడు, నువ్వు బయటకు వచ్చి కనిపించు అని ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు బయటికి వచ్చి కనిపించడం కూడా అక్కర్లే, ఒక్కసారి ఒక పలుకు పలుకు వచ్చారా అని అంటే చాలు. అంటే మా రాకను నువ్వు గుర్తించావు అని తెలిస్తే చాలు. అటువంటి విశాలమైన వక్షస్థలం కలిగినటువంటి కృష్ణుడు, అంత విశాల వక్షసుడు నీలాదేవి యొక్క గుండెల మీద తలపెట్టుకు పడుకున్నాడంటే ఆవిడ వక్షోజాలు ఎంత విస్తృతంగా ఉన్నాయో అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. నోరు తెరిచి ఒక్కసారి మాట్లాడు చాలు, బయటికి రానక్కర్లేదు. పక్కనున్న నీలాదేవి ఉందే, ఓ నీలా, కాటుక పెట్టుకున్న విశాలమైన కళ్ళు గల నీలాదేవి, నువ్వు నీ ప్రియుణ్ణి ఎంతసేపు లేవనీయవు? లేస్తే మళ్ళీ తన ఇంటికి వెళ్ళిపోతాడేమో నందగోపుడి ఇంటికి అని ఇక్కడి నుంచి కదలనీయకుండా ఇంట్లో పెట్టు కూర్చున్నావా? ఎంతసేపు కదలకుండా ఉంచుతావు? నీ నీ కళ్ళు కాటుక పెట్టి నల్లగా పెద్దగా ఉన్నటువంటి కళ్ళు, విశాలమైనటువంటి కళ్ళు. ఇక్కడ ఆవిడ యొక్క విశాలమైన కళ్ళని ఇంకొక విశేషణం వేసి మరీ వర్ణిస్తున్నారు. ఏమిటి? కళ్ళు విశాలంగా ఉండడంతో పాటుగా కాటుక పెట్టుకున్న విశాలమైన కళ్ళు అని.
ఈ కాటుక గురించి ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుంది? కాటుక పెట్టుకోపోతే ఏం పెద్ద కళ్ళున్నాయంటే ఒక మాట అంటే సరిపోతుంది కదా. కానీ ఎందుకు ఇది చెప్తున్నారు అంటే వ్రత నియమాలు చెప్పేటటువంటి రెండవ పాసురంలోనే ఇందులో వీళ్ళు ఏం చెప్పారు? కంటికి కాటిక పెట్టుకోము, తల్లో పూలు పెట్టుకోము, పాలు తాగము, ఇలాంటి మాటలన్నీ అన్నారు కదా. ఎందుకు పెట్టుకోమన్నారు కంటికి కాటుక? ఒక నియమం కోసం పెట్టుకోమన్నారు. కృష్ణుడు తమను అనుగ్రహించేదాకా కంటికి కాటుక పెట్టుకోమన్నారు, బాగానే ఉంది. కానీ నీలాదేవి మాత్రం కంటికి కాటుక పెట్టుకుందే అంటే నీలాదేవికి కృష్ణ అనుగ్రహం ఉన్నదనమాట. అలాంటి అనుగ్రహం పొంది కళ్ళకు కాటుక పెట్టుకున్నటువంటి నువ్వు నీ ప్రియుణ్ణి బయటికి రానీయకుండా ఎంతసేపు అడ్డుకుంటావు? ఇక్కడ బయట కన్నయ్య కృష్ణయ్య అని పిలుస్తూనే ఉన్నారు. పిలుస్తూ ఉంటే మాట్లాడటం లేదు. ఎందుకని? నువ్వు ఆయన్ని మాట్లాడనీయటం లేదు, అంటి పెట్టుకుని ఉంటున్నావు. కనుక నువ్వు ఆ పట్టు అన్నది వదిలితే తప్ప ఆయన మమ్మల్ని వచ్చి మాకు దర్శనమిచ్చి మా మనవి వినడం అన్నది జరగదు. అందువల్ల ఎంతకాలం వదిలిపెట్టకుండా ఉంటావు, బయటికి రాని. అది అదుపులో పెట్టినంత మాత్రాన, అణగదొక్కినంత మాత్రాన మనం పెత్తనం చేస్తున్నాము అని అనుకోవడానికి అవకాశం లేదు. అణుగుండడం వేరు, అనేక కారణాలుగా అణుగుండడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఓ నీలాదేవి, ఇది నీ స్వభావానికి తగినటువంటి పని కాదు. నువ్వు ఈ మాత్రం ఎడబాటు కూడా ఓర్వలేకుండా ఉన్నావు అన్నది బాగానే ఉంది, కానీ మాకు దర్శనమియ్యకుండా అడ్డుపడడం అనేటటువంటిది నీకు తగిందా? నీకు ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే క్షమ, కృప. ఇది నీ స్వరూపం. నీ స్వభావం సౌలభ్యం, వాత్సల్యం. పురుషకారభూతురాలువైనట్టు అయి నువ్వు స్వామి కన్నా ముందు మాకు దర్శనమిచ్చి మమ్మల్ని సరిదిద్ది స్వామి వద్దకు చేరేటటువంటి అధికారం, లక్షణం మాకు కలిగేట్టు చేయవలసి ఉండగా నువ్వే స్వామిని వదిలిపెట్టి రాను అనడం సరైనటువంటిదా? తగదమ్మా. నువ్వు లోకాలన్నింటికీ తల్లి లాంటి దానివి. మరి తల్లి బిడ్డలకి సహకరించాలే గాని ఇలా కృప ప్రదర్శించటానికి, కృప వెదజల్లడానికి ఆలస్యం చేయడానికి కారణం కాకూడదు అని గోదాదేవి ప్రార్థిస్తూ ఉంది. ఇక్కడ నీలాదేవిని జగన్మాతగాను, ఈయనని కృష్ణుణ్ణి జగత్పిత లేక జగత్ నిర్మాతగాను గోదాదేవి మనకి తెలియచెప్తూ ఉంది.